మంది వచ్చిళ్ళు. ఫస్ట్ కదా ఈరోజు, ఫుల్ మంది. చూడండి ఎట్లున్నారో జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. చూపిస్తాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడంతో మాకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, మీరు చూడడంతో మాకు మాకు మాత్రం వాచ్ టైం అనేది పెరుగుతుంది. మా వీడియోస్ ఇంకా ముందుకు రీచ్ అవుతాయి. ప్లీజ్ అండి, చూడండి. ఇప్పుడైతే జనాలను చూపిస్తా నేను. చూసారా, ఫుల్ మంది ఉన్నారు. మా వాడైతే ఇక్కడ ఆడతాండు మట్టిలో, మొత్తం మట్టితో వేషం వేసుకుంటాడు. చూడండి, ఒక జాతరలాగా ఉంది. నిన్న కూడా ఉండే మంది, ఈ రోజు కూడా బాగానే మంది వచ్చిళ్ళు. ఇగో ఇదైతే మన దేవుని దగ్గర పూజ సామాన్లు ఉంటాయి కదా, పువ్వు పువ్వులు మనం పూజ చేసిన తర్వాత పడేసేటి పువ్వులు, అగరబత్తులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ దాంట్లో వేస్తారన్నమాట. ఇందులో వాళ్ళైతే సామాన్లు అమ్ముకునే వాళ్ళు, పిల్లలు ఆడుకునేటి బొమ్మలు అవి ఉంటాయి కదా, అవి అమ్ముకునే వాళ్ళు. అక్కడ వాళ్ళు చూసారా మ్యాట్లు పట్టుకొని తిరుగుతాండ్లు. వాళ్ళు ఏం చేస్తారంటే కూర్చోవడానికి వచ్చిన వాళ్ళకు మ్యాట్ డబ్బులు ఇచ్చి కూర్చున్నంతసేపు ఇస్తారు, మళ్ళీ తీసుకుంటారు అన్నమాట. మ్యాటు అది ముప్పై రూపాయలు ఏమో తీసుకుంటారు ఒక్కదానికి. వాటర్ బాటిల్స్ కూడా అమ్ముతారు. ఇంకా తినడానికి తినే ఐటమ్స్ అవి, స్నాక్స్ అవి కూడా అమ్ముతారు అన్నమాట. చూడండి, ఇవి ఆడుకునేటి బొమ్మలు అమ్ముతున్నారు. ఇంకా పిల్లలు బాగా మంది ఉంటారు, అందరూ ఫ్యామిలీలతో వస్తారు, పిల్లలు వస్తారు కాబట్టి ఇక అవి పట్టుకొచ్చి అమ్ముతారు. మనము తినడానికి ఏమైనా తీసుకొచ్చుకోవచ్చు ఇంటి దగ్గర నుంచి. ఇక ఒకవేళ తీసుకురాకపోతే ఇక్కడ కూడా దొరుకుతాయి, ఏదైనా తినవచ్చు. ఏయ్ ఇట్రా, ఇక మా వాడు బొమ్మలు తీసుకొచ్చుకున్నాడు.
ఆ బిగ్ బాస్ సైజ్. ఇగో ఇదొకటి. ఇంకా అక్కడ ట్రాక్టర్ ఉన్నది, ఆ ట్రాక్టర్ పట్టుకొచ్చుకున్నాడు. ఇక వెళ్ళే డాడీ అయితే మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళిండు. ఇక తర్వాత మేము మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు కాల్ చేస్తే వచ్చి తీసుకెళ్తారన్నమాట. చూసారు ఎలా ఉన్నారో. వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ అవుతుంది కావచ్చు, గాలి వస్తుంది కదా, గాలికి ఏమైనా వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటుందేమో. గాలి అయితే మస్తుంది, చల్లగా వస్తుంది. అంటే సముద్రం అటు సైడ్ ఉంది, కనిపిస్తలేదు, చీకటి ఉంది కదా కనబడట్లేదు. అటు కిందికి ఉంది, వాటర్ కూడా కనబడట్లేదు, అంతా చీకటి చీకటే ఉంది కదా, కనిపిస్తలేదు. ఏ ఇట్రా, ఏ నాని, ఇగో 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 ఇరా ఇట్రా. ఇక మా ఇక వీడు సతాయిస్తున్నాడు. రా ఒక్క దగ్గర కూర్చొని ఆడుకోదా, ఇట్రా, అంత కళ్ళల్లో ఇసుక పడుతుంది. దా ఇట్రా ఇట్రా ఇట్రా, రా రా రా, జల్దిరా జల్దిరా, ఇక్కడ కూర్చో, కూర్చొని ఆడుకో నాన్న, కూర్చొని ఆడుకో. వచ్చే వాళ్ళు వస్తాండ్రు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. చూడండి ఇక వాళ్ళైతే అటు వాటర్ సైడ్ వెళ్తున్నారు. ఓ అటు సైడ్ చీకటి ఉంది, కనిపిస్తలేదు. బోట్లు బోట్లు ఉన్నాయి అటు సైడ్. ఇంకా అవైతే బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి. రోడ్ ఉంది అటు సైడ్, రోడ్ సైడ్ బిల్డింగ్స్ ఉన్నాయి అన్నమాట. ఇటు కూడా ఉన్నాయి చూడండి. మైక్ కూడా అంటే వాళ్ళు పోలీస్ వాళ్ళు ఉంటారు ఇక్కడ. చిన్న పిల్లలు ఎవరైనా తప్పిపోతే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అనౌన్స్ చేస్తారనమాట, అంటే చెప్తారన్నమాట మైక్ లో. మైక్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అటు ముందుకున్నారు వాళ్ళు, పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. ఏ ఇక్కడ నాను, ఏ నానే, నడు నడు నడు, ఇట్రా, ఇక్కడ రా, కూర్చో, ఇక్కడ రా నాను, నాని, ఏ నాను, నాను అస్సలకే వింటలేడు. ఏ ఇగో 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 పోతుంది, ఇగో బండి పోతుంది, ఎవరో తీసుకున్నారు. దా జల్దిరా జల్దిరా, ట్రాక్టర్ పోతుంది, అగో ట్రాక్టర్ పోతుంది, తేడు తేడు ట్రాక్టర్ది. ఈ ఇంటికాడ ఉన్నాయి తక్కువ ఉన్నాయని ఇంక ఇక్కడ వీళ్ళు అన్ని పట్టుకొని తిరుగుతారు. ఈ పోరగాళ్ళు చూసి ఇంకా అవే కావాలి కొనాలని ఏడుస్తూ ఉంటారు. ఇక అవి చూసి ఇక కొనమంటారు అన్న భయానికి ఇక తీసుకొచ్చుడు అయింది ఇంటి దగ్గర నుంచి బొమ్మలు. తక్కువ మళ్ళీ తక్కువ చెప్పారు, డబ్బులు బాగా చేసి తీసుకుంటారు. హాయ్, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు నాని. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి కొద్దిగా.
ఏం చేయాలి నేను అని? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? వన్ టూ త్రీ చెప్పాలా? చెప్పు. వన్ టూ త్రీ ఇట్లా చెప్పన్నా? దెబ్బలు అవుతాయనన్నా? అన్న దెబ్బలు అవుతాయని. హ్యాపీ న్యూ ఇయర్ అందరికి. ముందుగా చెప్పడం మర్చిపోయినా. Happy new year. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. Thanks అండి. Thanks for watching. Bye bye.